ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు షర్మిలకు అప్పగించేసరికి మొరటోడికి మొగలు పువ్విస్తే ఏం చేయాలి అన్న చంద్రంగా తయారైంది ఆమె పరిస్థితి. ఏం మాట్లాడుతుందో ఏంటో ఆమెకి అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీని బీజేపీ పార్టీ ఉంచుకుంది అంటూ నీచంగా మాట్లాడుతుంది. ఈ ఉంచుకుంది అనే సంస్కృతి ఎంతవరకు సబబు? అలా మాట్లాడడానికి ఆమెకైనా కొంచెం జ్ఞానం ఉండాలి. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీని ఏ పార్టీ ఉంచుకుంది అనే విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వం ద్వారా, అంటే బ్రోకరేజం ద్వారా బీజేపీని కూటమికి తెచ్చుకోవడం ద్వారా బీజేపీ పార్టీని ఉంచుకుంది. అలాగే జనసేన పార్టీని ఉంచుకుంది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం ద్వారా జగన్ గారికి ఉన్న అనుకూల ఓట్లను చీల్చడం కోసం షర్మిల ద్వారా పోటీలో అభ్యర్థులను నిలిపారు కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా అభ్యర్థులను నిలిపి టీడీపీకి పరోక్షంగా సహకరించారు. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ సహకరించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ షర్మిల సహకరించారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఉంచుకుంది టీడీపీ పార్టీని. ఈ షర్మిల భాషలో ఈ షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక శిఖండి పాత్ర ఏమిది. ఈమె వల్ల ప్రజలకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎటువంటి ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చదరంగంలో ఈమె ఒక పావుగా మారింది. ఒక ఆటలో అరటిపండ్లుగా, కూరలో కరివేపాకులా ఈ ఎన్నికల యుద్ధంలో ఒక శిఖండిలా మారింది తప్ప ఆమెకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కాంగ్రెస్ పార్టీ ద్వారా, షర్మిల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఎటువంటి ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకురావడం కోసం కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా సహకరించింది. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ఆర్సీపీ పార్టీని బీజేపీ పార్టీ ఉంచుకుంది అని మాట్లాడడం అనేది ఒక పనికి మాలిన ఆరోపణ. కాబట్టి ఇక ముందునైనా ఇటువంటి భాష సంస్కృతిని ఆమె వదులుకుంటే మంచిది. తెలంగాణలో పార్టీ పెట్టింది. పార్టీ పెట్టి రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది, ఇష్టం వచ్చినట్లు తిట్టింది.
రేవంత్ రెడ్డి గారికి కొత్త పేరు పెట్టింది. రేవంత్ రెడ్డి కాదు ఆయన పేరు, రేటెంత రెడ్డి అంటూ ఆయనపై విమర్శలు గుప్పించింది. అట్లాంటి షర్మిల ఇప్పుడు ఆయనతో కలిసి కాంగ్రెస్ పార్టీలో వేదికలు పంచుకుంటుంది. అదే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తుంది. అట్లాంటి ఈమె వైఎస్ఆర్ పార్టీని విమర్శిస్తుంది. ఈమెకే దిక్కు లేక తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ, కాలు గాలిన పిల్లిలా తిరుగుతూ అన్ని పార్టీలను మార్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శిస్తుంది. కాబట్టి మాట్లాడే ముందు ఈ ఉంచుకున్న భాష, ఉంచుకున్నది ఉంచుకున్నది ఉంచుకున్నారు అనే భాషని మార్చుకుంటే మంచిది.